హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి మేము ఎక్కడికి వచ్చామని చూస్తున్నారా? ఇది వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి 4 కిలోమీటర్ల దూరంగా ఉండే యనమదుర్రుకు వచ్చేసామండి. ఇక్కడ మన ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి శివుడైతే ఉన్నాడండి. ఈ విధంగానే అది ఏ విధంగా అన్నది అనేది ముందు ముందు చెప్తానండి. ఇది వచ్చేసి భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. ఇది గుడి చుట్టుపక్కల ఉండే వ్యూ అండి. ఇది ఇప్పుడే నూతనంగా కట్టినట్టున్నారు. ఇది చాలా పురాతనమైన గుడి అండి. అయితే ఇప్పుడే నూతనంగా కట్టారు. మొత్తం శుభ్రంగా చుట్టూ అంతా చేసి మంచిగా కట్టారు. గోపురాలు అవి కూడా మంచి కలర్ఫుల్గా కొత్త గుడిలా ఉంది. ఇది ఎప్పుడుదో పూర్వకాలం గుడి అండి. ఈ పక్కనే కోనేరు కూడా ఉందండి. కోనేరు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వాటర్ లోపల వాటర్ అది కూడా చేపలు చాలా ఎక్కువ ఉన్నాయి. పైకి అయితే క్లియర్గా కనబడిపోతున్నాయి. ఇక్కడైతే ఎవరిని స్నానాలు అవి ఏమీ చేయనివ్వట్లేదండి. మొత్తం చుట్టూ ఇలా కట్టేసి ఉంచారు. కోనేరు చుట్టూ కొబ్బరి చెట్లుతో చాలా మంచిగా అయితే ఉంది. చాలా బాగుంది. మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి దిగామండి. కోనేరు అయితే కొంచెం వెళ్ళగానే శుభ్రంగా కొంచెం కాళ్ళు అవి కడిగేసుకొని కొంచెం నీళ్ళు అవి జల్లుకున్నాము. అసలు లోపలికి వెళ్ళకుండా ఇలా మెస్ కూడా కట్టేశారండి. కోనేరు అయితే చాలా మంచిగా ఉంది. ఇంకా వచ్చేసి గుడి లోపలికి వచ్చాము. ఇక్కడ నందీశ్వరుడితో ఇదిగోండి గుడి లోపల అసలైన దేవుడు ఇలా అయితే ఉంటారండి. తలకిందులుగా ఉంటారు. అసలు ప్రపంచంలో ఎక్కడా కూడా ఈ విధంగా ఉండరండి. కానీ ఇక్కడ మటుకి స్వయంభూగా వెలిసారండి స్వామి. తలకిందులుగా పార్వతీ సమేతంగా వెలిసారండి. అయితే ఒళ్ళో పార్వతీదేవి యొక్క ఒళ్ళో కూడా సుబ్రహ్మణ్యం స్వామి ఉంటారండి. ఇలా ఒకే పీఠంగా వెలిచింది మటుకి ఇక్కడేనంటండి, స్వయంభూగా వెలిసారు. ఇటువంటి ప్రపంచంలో ఎక్కడా ఉండదు ఇటువంటి పుణ్యక్షేత్రం, చాలా రేరుగా ఉంటుంది. అందులో మన భీమవరంలో యనమదుర్రులో స్వయంగా వెలిసారండి.
అయితే తునుష్కులు కాలం నాటి గుడి అండి ఇది. అయితే వాళ్ళు అప్పుడు గుళ్ళ మీద దాడి చేసేస్తాం ఎక్కువ కదండి. పూర్వకాలంలో రాజులు కొంచెం మూర్ఖుల రాజులు ఈ గుడి మీద కూడా దండయాత్రకు వచ్చినప్పుడు, దండయాత్ర చేసినప్పుడు గుడిని మొత్తం శిథిలావసం చేసేసి శివుడి ముందున్న నందీశ్వరుని ముఖము అండ్ కాళ్ళు పగలగొట్టేసినప్పుడు ఆ నందీశ్వరులోంచి వజ్రాలు అవి బయటకు వచ్చాయంటండి. అయితే నందీశ్వరులోనే ఇన్ని ఆభరణాలు, విలువైన ఆభరణాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు గుడి లోపలికి కూడా వెళ్దామని ప్రయత్నం చేశారండి. అలా ప్రయత్నం చేసినప్పుడు అలా ఇక్కడ ఉన్న శివుణ్ణి కూడా శిథిలం చేద్దామని లోపలికి వెళ్తుంటే గుడి యొక్క గోపురం వాళ్ళ మీద పడిపోయిందంటండి. అలా పడిపోయి వాళ్ళు మరణించడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి కూడా చాలా భయంతో ఇంక ఇక్కడికైతే గుడి దగ్గరికి అయితే రావడం మానేశారంటండి. ఇదిగోండి ఆ నందీశ్వరుడు ఈయన అండి. మనం క్లియర్గా చూడొచ్చు. ఇదిగో మోహం దగ్గర కాలుని నరికేశారు. ఇదిగోండి కాలుని కూడా నరికేశారు. ఇవి మనకి ఇక్కడ గుడి వాళ్ళు మనం భద్రంగా వెనకాల గుడి వెనకాలే పెట్టారు. ఇవి కూడా మనం గమనించుకోవచ్చు. తునిష్కుల కాలం నాటిది, రాజుల నాటి మూతిని కాలుని క్లియర్గా మనకు కనబడుతుంది. ఇవి కూడా గుడి వారు భద్రపరిచి ఉంచారు. మీరు కూడా వెళ్ళినప్పుడు క్లియర్గా చూడండి. అంతటి అద్భుతమైన మహిమాన్వితమైన క్షేత్రం అండి. తలకిందులుగా స్వామివారు అయితే ఎక్కడా ఉండరు, ఇక్కడే ఉంటారు. అటువంటి అద్భుతమైన గుడి ఇది. ఇవైతే మీరు పరిశీలించవచ్చు, వెనకాలే ఉంటాయి.
ఇలా మనం శివుణ్ణి ఎప్పుడు లింగ రూపంలోనే చూస్తామండి. ఇలా కరచరణాలతో ఆయన కనబడడమే తక్కువ. అందులోనూ ఇలా శేషముఖంగా కనబడడం ఇంకా రేర్ అనమాట. ఇటువంటి శివాలయం మనకైతే ఎక్కడా కనిపించదు. మీరందరూ కూడా చక్కగా దర్శనం చేసుకొని స్వామివారిని అన్ని కోరికలు కోరుకొని సుఖంగా చూడాలని కోరుకోండి అందరూ కూడా. ఇలా తర్వాత మేము వెళ్ళేసరికి ఖాళీగా ఉందండి గుడి, ఎవరూ లేరు. అందువల్ల మేము అన్నీ కూడా క్లియర్గా చూడడానికి అయితే అయ్యింది. ఇక్కడ నుంచి పైకి ఎక్కినప్పుడు అయితే ఇలా చుట్టూ వ్యూ అయితే ఇలా అందంగా కనబడింది. ఇక్కడ పైన కూడా సుబ్రహ్మణ్యం స్వామి, ఆంజనేయ స్వామి ఉన్నారండి. ఆంజనేయ స్వామి ఇద్దరు అయితే ఉన్నారండి. మరి ఎవరో నాకు తెలియదు, మీకే ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇద్దరు ఆంజనేయ స్వాముల కింద కనబడ్డారు. మీరు ఎవరైనా తెలిసినట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ క్లియర్గా కనబడుతుంది చూడండి. ఆంజనేయ స్వామి అయితే తెలిసారు, పక్కన ఉన్నవారు మరి తెలీదు. ఆ తర్వాత పక్కన వినాయకుడు కూడా ఉన్నారు. చాలా ఖాళీగా గుడి అయితే చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. ఊరికి దూరంగానే చుట్టూ కొబ్బరి చెట్లతో చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా మా పాప అయితే అంతా ఇంకా తందే రాజ్యం అన్నట్టు శుభ్రంగా తిరిగేసి చక్కగా అమ్మ ఇత్తీయమ్మ అత్తీయమ్మ అని చెప్తా ఉంది. ఆ పాపతో ఇక్కడ అయ్యప్ప స్వామి గారు కూడా ఉన్నారు. ఇప్పుడే అన్నీ కొత్తగా కడుతున్నారండి గుడి అంతా కూడా చాలా బాగుంది. ఇలా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తేనే అన్నీ చూడడానికి అది బాగుంటుంది. పైనుంచి చెరువు అది పక్కన ఉంది కదా, ఆ వ్యూ అంతా కూడా చాలా బాగా కనబడుతుందండి.
చాలా బాగుంది. తప్పనిసరిగా అందరూ కూడా దర్శనం చేసుకోండి. అందరూ కూడా హాయిగా ఆనందంగా మనశ్శాంతిగా ఉండాలని ఆ మహాదేవుడిని కోరి ప్రార్థిస్తున్నాము. ఇదిగోండి గోపురం అది మంచిగా కనబడుతుంది. పైకి ఎక్కి చూస్తేనే చాలా చక్కగా కనబడుతుంది గోపురం కూడా. తర్వాత కిందకు వచ్చి చూస్తే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారండి. ఆ పక్కనే క్లియర్గా చిలకల కోసం ఇలా ఉట్టు కట్టినట్టున్నారు. బాగుంది. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని కూడా మంచిగా దండం పెట్టుకోండి. చాలా ప్రశాంతంగా ఉందండి గుడి అయితే మటుకి. తర్వాత మళ్ళీ ఇంకొకసారి గోపురం పైకి ఎక్కుదామని అన్ని స్టెప్పులు అరేంజ్ చేశారు. ఈ గోపురం పైన స్వామి ఎలా ఉన్నారన్నది బాగుందంటేనే మా పాప పైకి ఎక్కామండి. అయితే ఇలాగ స్వామివారు ఇలా ఉన్నారని చెప్తే వీడియో తీసానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో అనేది నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video. Thank you all. Thank you so much అండి. ధన్యవాదాలు.